ఉన్నామా అనిపిస్తోంది అరగంట నుంచి చూస్తుంటే. ఈ వాతావరణం దేవాలయాల్లోకి రావాలంటే భక్తులు మాత్రమే దేవాలయాలు నిర్వహించుకోవాలి. అప్పుడు మాత్రమే దేవాలయాలు ధర్మ ప్రచారం చేస్తాయి. హరిజన గిరిజన ఉపేక్షిత బస్తీల్లో దేవాలయాలు నిర్మాణం చేస్తాయి. హుండీ ఆదాయాన్ని ధర్మం కోసమే ఖర్చు పెడతాయి. హిందువుల ఆదాయం హిందూ ధర్మ ప్రచారానికే ఖర్చు పెట్టాలి. డ్రైన్లకి, రోడ్లకి, పార్కులకి, చెరువులకి, వీధి లైట్లకి ఖర్చు పెట్టకూడదు. ఇప్పటికే హిందువులు దేవాలయాల ద్వారా వైద్యాలయాలు నిర్వహిస్తున్నారు, విద్యాలయాలు నిర్వహిస్తున్నారు, అనేక గోశాలలు నిర్వహిస్తున్నారు. వీటి సంఖ్య పెరగాలి. ఇవాళ ధర్మం అందక మాత్రమే మత మార్పిడి జరుగుతున్నాయి. మత మార్పిడికి సమాధానం దేవాలయాల్ని స్వయం ప్రతిపత్తి కలిగించి ఒక పటిష్టమైన హిందూ ధార్మిక వ్యవస్థకి దేవాలయాల్ని అప్పగించినప్పుడు హిందూ దేవాలయాలు రక్షించబడతాయి. ఆ రకమైనటువంటి ప్రయత్నం కోసం యావత్ భారతదేశంలో కలిపి నిర్వహిస్తున్న జాతీయ ఉద్యమం ఇది హైందవ శంఖ. ఈ రోజు మనము భారతదేశంలో కేంద్ర ప్రభుత్వము, అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు ముందుకు రావాలి, దేవాలయాన్ని హిందువులకు అప్పగించాలని జరుగుతున్న హైందవ శంఖారావంలో జనవరి ఐదున అందరూ కుటుంబాలతో పాల్గొందాము. మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం హిందుత్వాన్ని, దేవాలయాలు రక్షించుకుందాం. ఆ రకంగా మీరందరూ ముందుకు రావాలని మేము ఇస్తున్నటువంటి కరపత్రంలో ఒక మిస్డ్ కాల్ ఇవ్వండి. అందులో ఒక లింక్ వస్తుంది, ఓపెన్ చేసుకుని మీ యొక్క పేరు నమోదు చేయండి. ఈ విధంగా అందరూ రావాలని, లక్షలాదిగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొవాలని, ఆంధ్రప్రదేశ్లోని ధర్మాచార్యులు స్వామీజీలు అందరూ ఇందులో పాల్గొంటారని తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ సవినయంగా రమ్మని ఆహ్వానిస్తూ ఆహ్వానం పలుకుతోంది విశ్వ హిందూ పరిషత్. జై శ్రీరామ్. ఈ విషయంలో ఒక చిన్న సూచన, ధర్మం నిలబడడానికి, గ్రామాల్లో వాడలో ప్రచారం జరగడానికి అన్ని దీక్షల యొక్క గురుస్వాములు, ఆ స్వాముల యొక్క బృందము ప్రధానమైన కారణం. కాబట్టి గురుస్వాములు కూడా దీన్ని ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని మన దేవాలయాలు రక్షించుకుందాం. ఎవరు కాపాడరు, మనమే కాపాడుకోవాలి. కాబట్టి మన మండపాల్లో దీని గురించి ప్రచారం చేయండి. ఇప్పుడు కనుక కాకపోతే ఎప్పటికీ దేవాలయాలు హిందువుల చేతిలోకి రావు. ఇప్పటికే చాలా నష్టపోయాము. ఒకే ఉదాహరణ చెప్పి ముగిస్తున్నాను. ఎండోమెంట్ ఏర్పడినప్పుడు ఈ భారత ఆంధ్రప్రదేశ్లో దేవాలయాలకు ఉన్న భూముల్లో అరవై ఐదు శాతం భూములు పోయాయి. ఈ మిగిలినవి కూడా పోతాయి. కాబట్టి గుర్తుంచుకోండి దయచేసి దేవాలయాలు కాపాడుకోవడం కోసం చేసే హైందవ శంఖారావం కార్యక్రమంలో అందరూ పాల్గొనండి. గురుస్వాములు కూడా సహకరించండి. జై శ్రీరామ్.